అందరికీ నమస్తే అండి. పార్వతీ jejamma ఛానల్కు స్వాగతం.
రకాల గులాబీలో చూడండి, లెక్క పెట్టలేనన్ని వెరైటీస్ ఉన్నాయి. ఈ గులాబీ తోట ఎక్కడిది అనుకుంటున్నారా? తోటలాగా అనిపిస్తోందండి, కానీ ఇది తోట కాదు. ఈసీఐఎల్ నుండి సైనిక్పురి మెయిన్ రోడ్డు ప్రక్కనే ఈ నర్సరీ ఉందండి. చాలా పెద్దగా ఉంది. ఒక్క గులాబీలు మాత్రమే కాదు, చాలా వెరైటీస్ ఉన్నాయండి. క్రోటన్ మొక్కలు, మందారాలు, చేమంతులు ఎన్నో రకాలు ఉన్నాయి. ఇంకా పళ్ళ మొక్కలు, ఇంకా పూల మొక్కలు, రకరకాల కొత్త మొక్కలు చాలా ఉన్నాయండి. ఇంకా నేను చెప్పలేను, అవన్నీ చూసే అంత టైం నాకు లేదు. ఎక్కడ మొక్కలు కనిపిస్తే అక్కడ దిగిపోయి ఆగిపోతాను అని గొడవ గొడవ చేస్తున్నారండి. అందుకే త్వరగా వెళ్ళాలి. ఈసీఐఎల్ నుండి సైనిక్పురి వెళుతూ దారిలో చూశాను ఈ నర్సరీ. చాలా అద్భుతంగా ఉందండి. మీకు ఒకసారి చూపించాలని, ఎవరికైనా అవసరమైన వాళ్ళు ఉంటే తీసుకుంటారు అని చెప్పి ఈ వీడియో పెడుతున్నాను. ఒకసారి చూసేయండి. ఈ నర్సరీ ఎక్కడ ఉందో ఫోన్ నంబరు అన్నీ మీకు ఈ వీడియోలోనే ఇస్తాను అండి. వీడియో పూర్తిగా చూడండి. కొన్ని మొక్కలన్నీ కూడా చాలా హెల్తీగా ఉన్నాయండి. ఏం ఫర్టిలైజర్ ఇస్తున్నారో కనుక్కుందాం అనుకున్నాను, కానీ టైం సరిపోదండి.
పళ్ళ మొక్కలు ఏమున్నాయి?
పూల మొక్కలు పనస ఉంది చూడండి, కాయలతో ఉన్న పనస.
కాయలతోటి ఉందా?
అది చూడండి.
కాయలతోటి ఉందా? ఎంత అది?
1200.
1200. బాగుంది. కాయలతో ఉన్న పనస మొక్క. ఇంకా ఏమున్నాయి? పువ్వులతో ఉన్న సంపంగి ఉందా?
ఇదండి
పువ్వులతో ఉన్న సంపంగి.
సంపంగి లేదండి.
ఇంకా పళ్ళు మొక్కలు ఏమున్నాయి అలా కాయలతో ఉన్నవి?
ఇక్కడ గ్రాఫ్టెడ్ పళ్ళ మొక్కలు చాలా ఉన్నాయండి.
మామిడి మొక్కలు కాయలతోటి ఉన్నాయా?
సపోటా, మామిడి, అంజీర, ఇంకా లక్ష్మణ ఫలం, ఇలాగే పళ్ళ మొక్కలు చాలా ఉన్నాయండి.
ఈ మొక్కలు చూసారా? ఇలాంటి మొక్కలు ఎన్నో రకరకాలుగా ఉన్నాయి అండి, చాలా ఉన్నాయి. ఇది చూడండి, కాయలతో ఉన్న పనస మొక్క. ఇది సైనిక్ పురి శ్రీను నర్సరీనండి. అడ్రస్ కూడా మీకు ఇస్తున్నాను, ఎవరికైనా కావాలి అంటే తీసుకోవచ్చు.
కాసేపు ఈ నర్సరీ మొక్కలు చూస్తే చాలా సంతోషం అనిపించిందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ పెట్టండి.
కొత్తగా చూస్తున్న వారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you అండి. సర్వే జనా సుఖినో భవంతు.